నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు. సో ప్రముఖ న్యూట్రిషనిస్ట్ గౌతమ్ కుమార్ గారు ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. జనరల్ గా weight loss, weight management, thyroid, BP, sugar, different type of problems తో ఇప్పుడు పీపుల్ చాలా సఫర్ అవుతున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టడానికి హిట్ టీవీ గౌతమ్ గారిని ఇక్కడికి తీసుకొచ్చింది. సో గౌతమ్ గారితో మంచి మంచి టాపిక్స్ డిస్కస్ చేసి తగిన సొల్యూషన్స్ తీసుకుందాం. నమస్తే గౌతమ్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. Good good.
After long time.
Yeah, after maybe 4-5 months అవుతుంది.
Yeah, it is 4-5 months. I thought నేను మిమ్మల్ని డిసెంబర్లో కలిసాను, long back.
Yeah.
Anyways Gautam గారు, welcome to Hit TV అండి.
Congratulations first of all.
Thank you అండి.
Hit TV పెట్టి చాలా మందికి మీరు మెనీ టాపిక్స్ మీద, అంటే మిగతా టాపిక్స్తో చూసుకుంటే కనుక యాప్ట్ టాపిక్స్ లైక్ ఎవరికైతే బాగా కాన్సన్ట్రేటెడ్గా ఈ పర్టికులర్ జనాలకి, ఈ పర్టికులర్ కమ్యూనిటీకి యూజ్ అవుతున్నాయని చెప్పేసి చాలా బాగా చేస్తున్నారు. I first of all congratulate for that.
Thank you, <laughs> thanks for that sir.
Very best for all your future endeavours.
Thank you, thank you so much sir. Sir, జనరల్గా మీరు చాలా, అంటే నాకు తెలిసిన నా ఫ్రెండ్ సర్కిల్లోనే మీరు చాలా మందికి ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు అండ్ వాళ్ళకి బెస్ట్ రిజల్ట్స్ వస్తున్నాయి present. And at the same time ఏంటి అంటే, ఒక డైట్ అనేది స్టార్ట్ చేసి మధ్యలో ఆపేసినా కానివ్వండి, లేకపోతే డైట్ అనేది కంటిన్యూ చేసి వాళ్ళు క్యూర్ అయిన తర్వాత కానివ్వండి, మానేసేస్తే మళ్ళీ అవి రివర్సల్ అయ్యే ఛాన్సెస్ చాలా మందిలో ఎక్కువ. బట్ ఎందుకు మీ డైట్కి మాత్రం అలాంటి ప్రాబ్లమ్స్ రావట్లేదు?
సి, పాయింట్ ఏంటంటే నేను ఎప్పుడు కూడా ఎవరికి ఏ డైట్ ఇవ్వలేదండి.
ఓకే.
ఎప్పుడైతే ఎవరికి ఇచ్చినా నేను ఒక ప్రాసెస్ ఇచ్చాను వాళ్ళకి.
Oh, it is not diet, it is just a process.
It's process.
Okay.
So ఎప్పుడు కూడా మన రూట్ కాజ్ని పట్టుకుని ట్రీట్ చేసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎప్పుడైతే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ చేస్తామో అప్పుడే మనకి ఫాలో అయినంత వరకు మనకి ఇష్యూస్ రావు. ఫాలో అవడం మానేస్తే మళ్ళీ రిలాప్స్ అయిపోతాయి. సో అందుకే నేను ఫాలో అవుతున్నానా లేదా అనే దానికన్నా ఆ డైట్ ఒక ప్రాసెస్, అంటే ఒక పద్ధతి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇవాళ నాకు 24 గంటలు ఉన్నాయని అనుకుంటే నాకు 24 గంటలు ఉంటాయి. అదే నేను 23 గంటలు ఉన్నాయనుకుంటే నాకు 23 ఉంటాయి. ఆ ఒక్క గంట నా కోసం నేను స్పెండ్ చేసుకోవాలి. ఇది ప్రాసెస్.
Okay.
So మీకు డిఫరెన్స్ అర్థమైందా?
ఎస్.
సో ఎప్పుడైతే మనం ఒక ప్రాసెస్ని ఫాలో అవుతామో అప్పుడు మనకి రిలాప్సింగ్ అనేది చాలా తగ్గిపోతుంది అనమాట. సో మనకి ఒక పద్ధతి అలవాటు అయిపోయి నేను ఇవాళ పొద్దున 6ంటికి లేవాలా 7ంటికి లేవాలా అనేది క్వశ్చన్ కాదు. మీరు 6ంటికైనా లేవండి, 7ంటికైనా లేవండి, 8ంటికైనా లేవండి, నాకు ఇవాళ 23 గంటలే ఉన్నాయి. సో 7 + 8 + 9 ఈ సిద్ధాంతం ఫాలో అవ్వమంటాను నేను.
సో 1 hour అనేది కంప్లీట్ గా బాడీ కోసం వదిలేసేయాలి.
23 గంటలు మీరు ఏమైనా చేయండి, మీ ఇంటి కోసం కష్టపడండి, మీరు ఆఫీస్ కోసం కష్టపడండి, గెంతండి, స్విమ్మింగ్ చేయండి, ఎగరండి, పడుకోండి, ఏమైనా చేయండి. ఆ 1 అవర్ మన కోసం స్పెండ్ చేసుకుంటే ఆ పద్ధతి అనేది ఫాలో అయితే కనుక చాలు.
ఓకే.
సో జనరల్గా మార్కెట్లో ఎన్నో కొత్త రకాల ప్రోడక్ట్స్ వచ్చాయి. అంటే నేను నేమ్స్ అయితే రివీల్ చేయలేను, కానీ చాలామంది ప్రోటీన్ ఎక్కువగా ఉందని, కొంతమంది డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రోడక్ట్స్ అనుకోండి, చాలామంది యూస్ చేస్తూ దానివల్ల వెయిట్ లాస్ అవుతున్నారు అండ్ హెల్దీ వెయిట్ గెయిన్ అని కూడా అవుతూ ఉన్నారు. కానీ వన్స్ అవి యూస్ చేసిన తర్వాత వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ అనేవి అయినప్పటికీ కూడా వాటి వల్ల రివ్యూస్ కొన్ని మనం చెక్ చేస్తే కొన్ని నెగిటివ్ రివ్యూస్ కూడా గట్టిగానే కనబడుతున్నాయి. జనరల్గా మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్కి ఏంటంటే మీరు న్యాచురల్ వేలో వెయిట్ ఎలా తగ్గాలి అనేది చెప్తూ ఉంటారు. న్యాచురల్ వేలో వెయిట్ తగ్గడానికి, అలాంటి ప్రోడక్ట్స్ యూస్ చేసి వెయిట్ తగ్గడానికి, వెయిట్ తగ్గడం are gain అవ్వడం రెండిట్లో ఏదైనా కానివ్వండి, ప్రోడక్ట్స్ యూస్ చేసి మీ దగ్గరికి what is the difference అండి?
సి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక ప్రోడక్ట్ యూజ్ చేసి నేను తగ్గుతున్నానంటే it's short cut.
Okay.
Right. So నాకు ఒక షార్ట్ కట్ పద్ధతి అలవాటు అయింది అంటే నేను ఒళ్ళు అలసి పెట్టే ప్రాసెస్ ఏదైతే ఉంటుందో తగ్గిపోతుంది. అంటే నా ఫిజికల్ యాక్టివిటీ, నా ఓన్ ఎఫర్ట్స్ అనేవి తగ్గిపోతాయి. నేను ఎప్పుడైతే షార్ట్ కట్ని చూస్ చేసుకుంటానో నాకు ఫాస్ట్ రిజల్ట్స్ వస్తాయి. ఫాస్ట్ రిజల్ట్స్ వచ్చాయంటే నేను ఆ ప్రోడక్ట్ని నేను కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు వాడితేనే నాకు కంటిన్యూ అవుతుంది. నేను ఏ ప్రోడక్ట్ వాడినా దానికి ఒక లిమిట్ పెట్టి ఒక 1 month, 2 months, 3 months పెడితే నాకు ఆ రిజల్ట్ వస్తుంది. కానీ లాంగ్ టర్మ్ రిజల్ట్స్ అనేవి ఎవరికి రావు, షార్ట్ టర్మ్ రిజల్ట్స్ వస్తాయి. సో షార్ట్ టర్మ్ రిజల్ట్స్ రావటం వల్ల ఏంటి అంటే ప్రాబ్లం ఏంటి అంటే లివర్ పనిచేయాల్సిన స్పీడ్ కన్నా లివర్ ఫాస్ట్గా పనిచేసి, కిడ్నీ పనిచేయాల్సిన దానికన్నా కిడ్నీ ఫాస్ట్గా పనిచేసి ఇచ్చే ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో మనకి ఇస్తుంది ఎఫెక్ట్. మన మెటబాలిజం మీద చూపిస్తుంది ఎఫెక్ట్ ఎస్పెషల్లీ. సో మెటబాలిజం పెంచే పనిలో ఉంటాయి ప్రోడక్ట్స్. అయితే ఈ మెటబాలిజం పెరిగే క్రమంలో లివర్ పనిచేయాల్సిన విధంగా లివర్ పనిచేయకుండా, కిడ్నీ పనిచేయాల్సిన విధంగా కిడ్నీ పనిచేయకుండా, దానికి మించిన స్తోమతలో పనిచేయడం వలన ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓ, సో సైడ్ ఎఫెక్ట్స్ అనాలి వీటిని.
సో సైడ్ ఎఫెక్ట్స్ అలా స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు నాకు ఓన్ ఎఫర్ట్స్ పెట్టి నేను వెయిట్ లాస్ అవుతున్నాను అనుకోండి, ఒక ప్రోడక్ట్ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ ప్రోడక్ట్స్ అన్ని లేవు కదా ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే is, for example ఇప్పుడు కూడా మనకి ఇప్పుడు ఇంట్లో వంట కంటే మనం ఇప్పుడు స్విచ్ ఆన్ చేస్తే, స్విచ్ నొక్కితే ఇంటికి వచ్చేసే ఫుడ్స్ ఉన్నాయి.
ఎస్.
సో అన్ని is of access అనమాట. Is of యాక్సెస్తో డెఫినెట్గా మనకి సైడ్ ఎఫెక్ట్స్ కంపల్సరీ ఉంటాయి. నాకు నేను ఇంట్లో చేసుకుని తినే వంటకి, నేను బయట నుంచి ఆర్డర్ చేసుకున్న ఫుడ్ తినేదానికి మరి డిఫరెన్స్ ఉంటుంది కదా. అలానే నేను చూస్ చేసుకున్న షార్ట్ కట్కి నేను నా ఓన్ ఎఫర్ట్స్ పెట్టుకుని కొంచెం లాంగ్ వే అయినా కూడా నాకు కొంచెం రిజల్ట్ స్లోగా వచ్చినా కూడా నాకు రిజల్ట్ వస్తుంది అని నాకు నమ్మకం ఉంటే, నా ఎఫర్ట్స్ మీద నాకు నమ్మకం ఉంటే నాకు రిజల్ట్ లాంగ్ వేలో వస్తుంది. బట్ లూజ్ అయిన ఒక 2 కిలోస్ 3 కిలోలు అన్నా కూడా నాకు కన్సిస్టెంట్గా లాంగ్ టర్మ్ రిజల్ట్ ఇస్తుంది నాకు. సో ఈ డిఫరెన్స్ వాళ్ళు గమనించలేక వాళ్ళకి తొందరగా, వాళ్ళకి ఎప్పుడు కూడా వెయిట్ అనే ఒక నంబర్ మీద మనసు పడిపోతుంది.
అంటే అలా కాదు సార్, కానీ వాళ్ళు కూడా అలానే చెప్తున్నారు కదా, it is completely plant based and organic ఇలా చెప్తున్నారు కదా.
సో ప్లాంట్ బేస్డ్ ఆర్గానిక్ అన్నప్పుడు మరి దాన్ని మళ్ళీ డబ్బాలో తీసుకుని వేసుకోవడం ఎందుకు? డైరెక్ట్గా తీసుకోవచ్చు కదా.
ప్రాసెస్ ఏదో ఉంటుంది కదా.
సి పాయింట్ ఏంటంటే మన బాడీకి ఇప్పుడు నేను ఏదన్నా కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా బేసిక్గా వెళ్దాం, మదర్స్ మిల్క్ డబ్బా పాలకి సంబంధం ఏంటి?
లాట్ ఆఫ్ డిఫరెన్స్ కదా.
సేమ్ అలానే న్యాచురల్గా వచ్చిన Sources of vitamins and minerals ఒక ప్రాసెస్ చేసి దాన్ని మళ్ళీ ఒక బాక్స్లో పెట్టి మళ్ళీ దాన్ని మనకి ఇవ్వడం వలన చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. అయితే ఎప్పుడు యూజ్ చేయాలి అంటే, అది నాకు ఇప్పుడు ఏదైనా డెఫిషియన్సీ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ విటమిన్ డెఫిషియన్సీ ఉంది, కొంచెం ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంది, ఏమైనా డెఫిషియన్సీస్ ఉంటే వాటిని కప్పబుచ్చుకోవడానికి మనం యూజ్ చేయాలి. కానీ నీ వెయిట్ తగ్గడం కోసం అనేది ఒక ప్రోడక్ట్ వాడితే నాకు షార్ట్ కట్ అలవాటు అవుతుంది, వాడినంత వరకు రిజల్ట్ వస్తుంది, వాడాక మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతాం. సో డిఫరెన్స్ అదనమాట. So effect on kidneys and liver మీద ఎక్కువ పడడం వల్ల, సైడ్ ఎఫెక్ట్స్ రావటం వల్ల, అది ప్లాంట్ బేస్డ్ అన్నా లేకపోతే ఇంకెంత ఆర్గానిక్ అన్నా, మనకి ఏంటంటే ఎప్పుడు కూడా ఒక ఆర్టిఫిషియల్ ప్రోడక్ట్ మీద బాడీ ఎప్పుడైతే అలవాటు పడిపోతుందో బాడీలో metabolism changes and hormonal fluctuations చాలా ఎక్కువ అయిపోతాయి. ఎందుకంటే ఎప్పుడన్నా బాడీకి ఒక ఫారెన్ పార్టికల్ ఫారెన్ పార్టికల్ న్యాచురల్గా భూమిలోంచి పండి మనం రోజు తీసుకుంటున్న ఆహారంలో లాగా మనకు వచ్చే ఫుడ్ తీసుకోవడం వల్ల దాని ద్వారా వచ్చిన nutrition different. So processed food అంటాం, అలాగే నాన్ ప్రాసెస్డ్ అంటే న్యాచురల్గా వచ్చిన ప్రోడక్ట్, ఈ రెండింటి డిఫరెన్సెస్ మెయిన్గా ఉంటాయి. అండ్ అదే కాకుండా ఈ ప్రాసెస్లో చాలా విటమిన్స్ అండ్ మినరల్స్ మళ్ళీ లూజ్ అయిపోతారు కాబట్టి మళ్ళీ యాడ్ చేస్తారు. సో ఎంత ప్లాంట్ బేస్డ్ అన్నా, ప్లాంట్ బేస్డ్ అంటే ఉంది, ఇప్పుడు సోయా అన్నాము, సోయా ఉందనుకో, సోయాలోంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన protein, okay, plant based protein అంటాం. వే ప్రోటీన్ మిల్క్లోంచి తీసిన protein.
Okay.
So whey protein, plant based protein. Whey ఎందుకు ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ ఎక్కువ ఎందుకు యూజ్ చేస్తున్నారు, ఎందుకు వచ్చింది అంటే జనరల్గా చెప్పాలంటే ఇదంతా వెస్ట్రన్ కల్చర్.
ఓ.
మనకి చిన్నప్పటి నుంచి పాలు అలవాటు ఉన్నాయి. చాలా తక్కువ మందికి, రేర్గా కొంతమందికి లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉంటుంది. వాళ్ళు ఆ ప్రోటీన్, వే ప్రోటీన్, ఆ లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉండటం వల్ల, బ్లోటింగ్ రావడం వల్ల వాటిని అవాయిడ్ చేస్తారు. కానీ ప్లాంట్ సోర్స్ ప్రోటీన్ అంటే ఏముంది, ప్లాంట్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన ప్రోటీన్. సో ఈ ప్రోటీన్ అన్నది మన బాడీకి అసలు అవసరం లేదా అన్నది ఫస్ట్ చూసుకోవాలి. సో దానికి బాడీ కంపోజిషన్ అనాలిసిస్ అని ఉంటుంది. నా బాడీలో నేనున్న ఒక హైట్కి, నేనున్న వెయిట్కి నాకు కావాల్సిన ప్రోటీన్ సరిపోతుందా లేదా, నా బాడీకి ఉందా లేదా, అది డెఫిషియన్సీ ఉంటే దాన్ని పెంచుకోవాలి. ఎలా పెంచుకుంటాం? న్యాచురల్ వేస్లో పెంచుకుంటాం. వెజిటేరియన్స్కి వెజిటేరియన్ సోర్సెస్ ఉన్నాయి, నాన్ వెజిటేరియన్కి నాన్ వెజిటేరియన్ సోర్సెస్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఎప్పుడైతే నేను ఒక ఆర్టిఫిషియల్ ప్రోడక్ట్ యూస్ చేసి నేను వెయిట్ తగ్గడం కోసం, అది కూడా ఎస్పెషల్లీ నేను సప్లిమెంట్స్ గురించి మాట్లాడట్లేదు, వెయిట్ తగ్గడం కోసం ఎస్పెషల్లీ డిజైన్ చేసిన ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీ ఏదో ఒక టైంలో మన బాడీ మీద ఒక నెగిటివ్ ఎఫెక్ట్ అనేది చూపిస్తాయి. అది ఇవాళ చూపిస్తుందా, ఒక 2 నెలల తర్వాత చూపిస్తుందా, 3 నెలల తర్వాత చూపిస్తుందా మనం చెప్పలేం.
బట్
చూపించినప్పుడు మనకు తెలుస్తుంది. లాంగ్ టైంలో డెఫినెట్గా ఎఫెక్ట్ వస్తుంది. యా.
అయితే ఇప్పుడు నార్మల్గా మీ దగ్గరికి వచ్చే పేషెంట్స్కి చాలా మంది మీరు రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ చేస్తా అని చెప్పేసి చెప్తున్నారు, అది ఓకే. కానీ ఇలాంటి ప్రొడక్ట్స్ యూస్ చేసి ఒక హెల్త్ ఇష్యూస్తో మీ దగ్గరికి వచ్చే వాళ్ళు ఉంటారా?
మా దగ్గర ఇప్పుడు ఒక 10 మందిలో నలుగురు వస్తుంటారు.
ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కీటో డైట్ అంటారు, లేకపోతే పాలియో డైట్ అంటారు, లేదంటే లిక్విడ్ డైట్ అంటారు, వాటర్ డైట్ అంటారు. ఇవన్నీ చేయొచ్చు, బట్ అండర్ అ సూపర్విజన్ కనుక చెయ్యకపోతే, ఇప్పుడు యోగా ఉంది ఫర్ ఎగ్జాంపుల్, నేను యోగాసనం ఏదో వేయాలనుకుని నేను వేసేదో పట్టేసింది. ఎందుకంటే గైడెన్స్ లేకుండా మనం ఇష్టం వచ్చినట్టుగా చేస్తే కనుక దాని నెగిటివ్ ఎఫెక్ట్స్ దానికి ఉంటాయి. ఒక టీచర్ లేకుండా ఒక స్టూడెంట్ బుక్ ఎలా చదువుకోలేడు? సో ఎంత గూగుల్ ఉన్నా కూడా నాకు అందులో రాసి పెట్టింది నాకు అర్థం కావాలి అంటే నాకు ఆల్రెడీ ఒక గైడ్ చేసి ఉండాలి. సో నేను ఒక గురువు నుంచి వచ్చే వాక్ ఏదైతే ఉంటుందో నాకు చెప్తే ఓకే దీని అర్థం ఇది, దీని తాత్పర్యం ఇది అని మనకు చెప్తే మనకు ఒక అర్థం వస్తుంది. మనం అంతగా మనం అర్థం చేసుకునే దానికి ఒక డిఫరెన్స్ ఉంటుంది. ఆ రెండింటి మధ్యన ఒక చిన్న సిల్వర్ లైన్ ఉంటుంది. అది కనుక మనం గమనించకపోతే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ వస్తాయి. ఇప్పుడు నేను లిక్విడ్ డైట్ గురించి చెప్పాను ఫర్ ఎగ్జాంపుల్. లిక్విడ్ డైట్ చేసే వాళ్ళు చాలా మందికి స్ట్రెస్ అయిపోతారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ తీసేస్తాం మనం. కార్బోహైడ్రేట్స్ తీసేసిన ఏ డైట్ అన్నా కూడా బ్రెయిన్కి అందాల్సిన ఎనర్జీ లెవెల్స్ అందకపోతే స్ట్రెస్ అండ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాయి. సో అలా చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన కేసెస్ చాలా మంది వస్తుంటారు మా దగ్గరికి. మళ్ళీ రిలాప్స్ అయ్యి మళ్ళీ వెయిట్ పుటాన్ అయిపోయి మళ్ళీ నేను మళ్ళీ 10 కిలోలు పెరిగిపోయాను, 8 కిలోలు పెరిగిపోయాను, 20 కిలోలు పెరిగిపోయాను. ఆ నంబర్ అన్నది ఏదైతే ఉందో అది చాలా మందికి ఆ హడలు పుట్టిస్తుంది. అది ఉండిపోతుంది అనమాట వాళ్ళ బ్రెయిన్లో. ఆ 20 నేను 100 కిలోల్ని నేను 80 చూసుకోవాలి, లేకపోతే 80ని నేను 70 చూసుకోవాలి, ఆ నంబర్ మైండ్లో ఉండిపోతుంది. సో నేను చెప్పేది వాళ్ళకి ఎప్పుడు ఏంటంటే నంబర్ ఇంపార్టెంట్ కాదు, మీరు మీ హెల్త్ని ఎంత హెల్తీఫై చేసుకున్నారు అన్నది ఇంపార్టెంట్.